హాయ్, హలో, నమస్తే. Welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. రోజు రోజుకు పెరిగిపోతున్న వాతావరణ కాలుష్యం, పెట్రోల్ కష్టాలు కానీ ఇవన్నీ అధిగమించాలంటే ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి ఎలక్ట్రిక్ స్కూటీలు మాత్రమే. సో వీటి ద్వారా అయితే మనం ఇటు వాతావరణ పొల్యూషన్ కానివ్వండి, పెట్రోల్ కష్టాలు కానివ్వండి, ఇవన్నీ కూడా తగ్గించుకోవచ్చు. సో అందుకే ఇప్పుడు చాలా మంది కూడా ఎలక్ట్రానిక్స్ బైక్స్ వైపు చాలా మొగ్గు చూపుతున్నారు. సో అదే విధంగా ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టు చాలా కంపెనీలు పబ్లిక్ కి అందుబాటులో ఉన్నాయి. ఈ రోజు మనం కరీంనగర్ అల్గునూరు రోడ్ లో గల హనుమాన్ టెంపుల్ ఎదురుగా ఉన్న నంది ఎలక్ట్రిక్ బైక్ షోరూమ్ దగ్గరికి రావడం జరిగింది. సో మరి వీళ్ళ దగ్గర ఏమేం రకాల ఎలక్ట్రిక్ బైక్స్ అవైలబుల్ ఉన్నాయి, ఏ కంపెనీ బ్రాండ్ అవైలబుల్ ఉన్నాయి అనే విషయాలు, మరి వాటి సర్వీసింగ్ ఎలా ఉంది, ఛార్జింగ్ ఎన్ని అవర్స్ ఉంటుంది, కాస్ట్ ఎంత అనే విషయాలన్నీ కూడా క్లియర్ గా తెలుసుకుందాం. Let's come. ప్రస్తుతం మనతో ఈ నంది ఎలక్ట్రిక్ బైక్ షోరూమ్ ప్రొపరేటర్ ఉన్నారు. సార్ గారి మాటల్లో కూడా ఒకసారి విందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే అమ్మా. శనిగరం శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు, మరి ఈ మధ్య ఎలక్ట్రిక్ స్కూటీలకి చాలా ఆదరణ పెరుగుతా ఉంది. సౌండ్ పొల్యూషన్ కానివ్వండి, వాతావరణ పొల్యూషన్ కానివ్వండి. సో మన దగ్గర ఏం బ్రాండ్ స్కూటీస్ ఉంటాయి, ఎలా సార్ వాటి కాస్ట్ ఎలా ఉంది, ఏంటి,
మేము కరీంనగర్లో 2018 నుంచి ఎలక్ట్రిక్ టూ వీలర్ సేల్స్లో ఉన్నాము. మేము ఒక 3 బ్రాండ్ మల్టీ బ్రాండ్ షోరూమ్ చేస్తున్నాము. మేము తున్వాళ్ళు, తిరంగా, కాలాను ఈ 3 కంపెనీలు చేస్తున్నాము. మా దగ్గర బేసిక్ వర్షన్ వచ్చి 50,000 రూపాయలతో స్టార్ట్. 50,000 రూపాయల బండి 70 నుంచి 80 కిలోమీటర్లు వస్తుంది. 55,000 రూపాయలు అయితే 80 నుంచి 100 కిలోమీటర్లు రావచ్చు మైలేజ్.
ఎలా సార్ వాటికి ఛార్జింగ్ ఎన్ని అవర్స్ పెట్టాలి?
5 to 6 hours charging time. ఇవన్నీ కూడా బేసిక్ వర్షన్ బ్యాటరీలు, బేసిక్ వర్షన్ బండ్లు. ఇవన్నీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉండదు వీటికి. ఒకసారి ఛార్జ్ చేస్తే 100 కిలోమీటర్ దాకా పోవచ్చు.
సర్వీసింగ్ ఎలా సార్? మెయిన్ ఇప్పుడు చాలా ఎలక్ట్రిక్ స్కూటీలకు వస్తున్న ప్రాబ్లం ఏంటంటే సర్వీసింగ్ సరిగా ఉండట్లేదు, 3 మంత్స్కి ఒకసారి అంటున్నారు, సర్వీసింగ్ సరిగా చేయట్లేదని ఇది మెయిన్ కంప్లైంట్ వస్తుంది సార్. మన దగ్గర సర్వీసింగ్ అవైలబుల్ ఉందా, ఎలా సార్?
మా దగ్గర మేము కరీంనగర్లో మంకమ్మతోటలో మా మెయిన్ షోరూమ్ ఉంది. ఇది మరి బ్రాంచ్ ఇది మాది. మేము గత 7 సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నాము. అన్ని రకాల బండ్లు కూడా మేము సర్వీస్ చేస్తున్నాము. ఇంతకుముందు ఒక అపోహ ఉండింది, ఎలక్ట్రిక్ బండ్లు అంటే సర్వీస్ అవసరం లేదని చెప్పి, కానీ అది వాస్తవం కాదు. ప్రతి 3 లేదా 4 నెలలకు ఒకసారి సర్వీసింగ్ చేసుకోవాలి. సర్వీస్ చేస్తేనే బ్యాటరీ లైఫ్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు కరీంనగర్ ప్రజలకు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు కూడా మేము చెప్పేది ఏంటంటే, సర్వీస్ దగ్గర మీకు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఏ కంపెనీ బండ్లు అయినా, ఎవరి మీద అయినా ఎలక్ట్రిక్ బండి చాలు, మా దగ్గర తీసుకొస్తే మేము సర్వీస్ చేసి చేయగలం.
ఏ కంపెనీ బైక్స్ అయినా మనం సర్వీసింగ్ చేస్తాం.
అన్ని కంపెనీలకు సర్వీస్ మా దగ్గర అవైలబుల్ ఉంది. నలుగురు టెక్నీషియన్స్తో రెడీగా ఉన్నాం మేము.
ఇంకొకటి సార్, స్క్వేర్ పార్ట్స్ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర?
స్పేర్ పార్ట్స్ 90% అవైలబుల్. ఎందుకంటే కొన్ని కంపెనీలు వస్తున్నాయి పోతున్నాయి కనుక వాటి కొన్ని మ్యాచ్ అవ్వట్లేదు. మా కంపెనీతో ఏవైతే స్పేర్ పార్ట్ మ్యాచ్ అయ్యేదో అవి 100 తొందరగా చేయగలము. ఒక లేకపోతే తెప్పించిస్తున్నాం మేము.
మన దగ్గర అయితే 90% అవైలబుల్ ఉన్నాయి. ఇంకొక విషయం సార్, ఇప్పుడు చాలా కంపెనీలు కొన్ని వస్తున్నాయి, అవి తీసుకునే లోపే మళ్ళీ ఆ కంపెనీలు మాయమైపోతున్నాయి, ఆ షాప్స్ క్లోజ్ చేసేస్తున్నారు. మరి మన బ్రాండ్ ఎలా సార్?
మేము మీరు చూడొచ్చు, 2018 నుంచి నంది ఎలక్ట్రిక్ బ్రాండ్ అంటేనే ఎలక్ట్రిక్ బండ్ల షోరూమ్ ఫస్ట్ కరీంనగర్లో మొట్టమొదటి నుంచి మేమే ఉన్నాం.
ఫస్ట్ స్టార్ట్ చేసింది మీరే.
2018 ఎస్ నాన్ రిజిస్ట్రేషన్ బ్రాండ్లో మొట్టమొదటి స్టార్ట్ చేసింది మేమే. మేమే స్టార్ట్ చేసినాం. మేము ఉంటాం, ఇంకా చేస్తాం, సర్వీస్ చేయడానికే వద్దాం. మేము ఒక ప్యాషన్తో వచ్చినాం ఈ వ్యాపారం చేయడానికి. డబ్బులు సంపాదించుకుని వెళ్ళిపోవాలని ఆలోచనతో రాలేదు, ఒక ప్యాషన్తోని ప్రజలకు సర్వీస్ చేయాలని ఆలోచనతో వచ్చినాము. ఇప్పుడు మీరు గమనించవచ్చు, ఈ పొల్యూషన్ రేడియేషన్తో వల్లనే వాతావరణ అసమతుల్యత ఏర్పడుతున్నది. దానికి కారణం వర్షాలు రావట్లేదు, టైంలో రావట్లేదు.
వర్షాలు కూడా రావు.
దానికి కారణం మెయిన్గా పొల్యూషనే. పొల్యూషన్కి ఒక ఆప్షన్ ఉంది మనం చేసుకోవడానికి. ఇంతకుముందు పెట్రోల్ మన దగ్గర అవకాశం లేదు కాబట్టి వాడినాము. ఇప్పుడు అవకాశం ఉంది, పెట్రోల్ కాకుండా ఎలక్ట్రిక్ బండ్లు వాడచ్చు. ఎలక్ట్రిక్ బండ్లు వాడితే మీరు పెట్రోల్ ఇండైరెక్ట్గా పెట్రోల్ తయారు చేసినట్టే. ఒక ప్రతి కామన్ మ్యాన్ కూడా పెట్రోల్ తయారు చేసినట్టే లెక్క.
Thank you, thank you. టోటల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు సార్ కరీంనగర్ పబ్లిక్?
కరీంనగర్ ప్రజలందరూ ఎలక్ట్రిక్ బండ్లు సాధ్యమైనంత వరకు లోకల్ అవసరాల కోసం సాధ్యమైనంత వరకు ఎలక్ట్రిక్ బండ్లు వాడండి, పర్యావరణాన్ని కాపాడండి. నెక్స్ట్ వచ్చే తరాల కోసం, మన తర్వాత తరాల కోసం ఈ ఇంత నేచర్ ఈ మాత్రం ఇవ్వాలంటే ఎలక్ట్రిక్ బండ్లు వాడడం compulsory.
Thank you sir. So చూస్తున్నారు కదా, సార్ వాళ్ళకి ఆల్రెడీ 18 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉంది. ఫస్ట్ టైం కరీంనగర్ లో ఎలక్ట్రిక్ బైక్స్ స్టార్ట్ చేసింది, షోరూమ్స్ స్టార్ట్ చేసింది కూడా సార్ వాళ్ళే అంట. సో అన్ని రకాల సర్వీసులు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. నలుగురు టెక్నీషియన్స్ తో ఎప్పుడు రెడీగా ఉంటాం సర్వీసులకి. స్క్వేర్ పార్ట్స్ కూడా 90% అన్ని అవైలబుల్ ఉంటాయి. ఒకవేళ ఏమైనా అవైలబుల్ ఉండకపోతే మేము తీసుకొచ్చి కూడా ఇస్తాము. మనం ఈ వాతావరణాన్ని కాపాడుకోవాలి, మన ముందు తరాలకి ఇట్లాంటివి చూపించాలంటే డెఫినెట్లీ ఇప్పుడుండే ఇంధన వాడకం తగ్గించి ఎలక్ట్రిక్ స్కూటీలు వాడడం అనేది కంపల్సరీ, తప్పకుండా అందరూ వాడాల్సిందే వాళ్ళ వాళ్ళ వే బట్టి. సో డెఫినెట్లీ కరీంనగర్ ప్రాంత ప్రజలు కానివ్వండి, చుట్టుపక్కల ఉమ్మడి కరీంనగర్ ప్రాంత ప్రజలు కానివ్వండి, ఎవరైనా మంచి ఎలక్ట్రిక్ బైక్ కావాలి అనుకుంటే డెఫినెట్లీగా నంది ఎలక్ట్రిక్ బైక్ షోరూమ్ ని తప్పకుండా విజిట్ చేయండి. అల్గునూరు రోడ్ లో హనుమాన్ టెంపుల్ ఎదురుగా ఉంటుంది ఈ Nandi electric bike showroom. So definitely తప్పకుండా విజిట్ చేయండి. సో సార్ వాళ్ళకి ఎలక్ట్రిక్ బైక్స్ లో 8 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో స్టార్టింగ్ కరీంనగర్ లో ఈ ఎలక్ట్రిక్ బైక్ షోరూమ్ ని స్టార్ట్ చేసింది కూడా సార్ వాళ్ళే అంట. ఒక బైక్ చూద్దాము ఎలా ఉంది, మరి ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి బైక్ లో అనేటివి. సార్ చెప్పండి.
ఇది రిమోట్ తోటి కూడా ఆన్ చేసుకోవచ్చు బండి.
ఓకే,
రిమోట్ తోటి కూడా ఆన్ చేసుకోవచ్చు, కీస్తో కూడా ఆన్ చేసుకోవచ్చు.
లేకుంటే రిమోట్
లేకుంటే రిమోట్ యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇది బ్యాటరీ.
ఓపెన్ అవుతుంది.
ఏమైనా హెల్మెట్ కూడా పెట్టుకోవచ్చు ఇలా.
ఇదేంటి సార్?
ఇది బ్రేకర్. ఏడన్నా 4 రోజులు ఊరిపోయినా కానీ బ్రేకర్ పని చేసుకుంటే మనకు పవర్ పోతున్నాం మొత్తం.
ఆహా, ఓకే. ఆహా, ఇది పవర్ సేఫ్ కావడానికంట. ఎక్కడైనా ఒక 4 డేస్ ఊరికి వెళ్తే ఇది ఆఫ్ చేసి పెట్టుకుంటే మనకు పవర్ అనేది సేఫ్ అవుతుందంట. ఓకే, అవన్నీ టూల్సా అండి? ఓకే, ఛార్జింగ్ పాయింట్ ఎక్కడ సార్?
ఓకే.
బండి రివర్స్ ఆప్షన్ కూడా ఉంది. గేర్ కూడా ఉంటుంది, రివర్స్ పెట్టుకోవచ్చు.
సో బైక్ అయితే చాలా బాగుంది అండి. ముఖ్యంగా ఈ కలర్ ఇంకా బాగుంది. సో డెఫినెట్లీ ఎవరైనా మంచి ఎలక్ట్రిక్ స్కూటీ కావాలనుకుంటే మాత్రం ఈ నంది ఎలక్ట్రిక్ బైక్ షోరూమ్ ని తప్పకుండా విజిట్ చేయండి.